వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలుగుదేశం పరిపాలనపై ఒక దుష్ప్రచారాన్ని చేపట్టింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పరిపాలన కొనసాగిందనేటువంటిది రెండు మూడు ఉదాహరణలతో ఆ ప్రభుత్వ పనితీరు, ఈనాడు తెలుగుదేశం పార్టీ ఏ విధంగా పరిపాలిస్తుందో ప్రజలు అర్థం చేసుకుంటారు. బాబు గారి ఇంటిపై దాడి చేస్తే జోగి రమేష్ గారు శాసనసభ్యుడిగా ఏమైనా చర్యలు ఉన్నాయా? ఉన్నాయి చర్యలు. ఆయనకి మంత్రి పదవి ఇచ్చారు, ఎమ్మెల్యే నుంచి మంత్రిగా ప్రమోషన్. అనంతబాబు గారికి చట్టసభల్లో ఆయన పక్కన స్థానం. టీడీపీ కార్పొరేటర్ గాంధీ గారి కన్ను పొడిస్తే ఆయనకి ఎమ్మెల్యే టికెట్. ఈరోజు ఆనాడు ఎంపీగా నందిగం సురేష్ కృష్ణలంకపై పోలీస్ స్టేషన్ పై దాడులు, పేర్ని నాని, సీదిరి అప్పలరాజు గారు మంత్రులుగా పోలీసులపై వారు ప్రవర్తించినటువంటి తీరు, మీరు మేమేం చెప్తే అదే జరగాలనేటువంటి పాలన సాగించిన మీరు ఈనాడు మా మీద మాట్లాడుతున్నాం చూస్తే ప్రజలు విస్తుపోతున్నారు. ప్రతిరోజు మేము దొంగలం కాబట్టి మీరు దొంగలు, మేము అవినీతి పరులు కాబట్టి మీరు అవినీతి పరులు, మేము విధ్వంసాలు చేసాం కాబట్టి మీరు కూడా విధ్వంసాలు చేస్తున్నారు అనేటువంటిది చూపించాలనేటువంటి ప్రయత్నం అనునిత్యం. అది వరదలైనా, వర్షాలైనా, లేక చిన్నపాటి ఘర్షణైనా, గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలను కూడా భూతద్దంలో చూపించి ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు ఎలా తేవాలనేటువంటి ఆలోచన తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం తన సోషల్ మీడియా ద్వారా, కేవలం తన సాక్షి మీడియా ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబుని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని బురద జల్లే కార్యక్రమం తప్పితే మరో కార్యక్రమం లేకుండా పోయింది. అసలు ఆశ్చర్యకరంగా ఉంటున్నాయి సాక్షిలో వచ్చేటువంటి ఫోటోలు, ఆ వార్తలు, సోషల్ మీడియాలో వచ్చేటువంటి వారి వీడియోలు ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేటువంటి విధంగా ఎక్కడ జరగనటువంటి వాటి కూడా ఎక్కడో ఇతర రాష్ట్రాల్లో జరిగినాయి, లేకపోతే ఎప్పుడో జరిగినటువంటి ఇప్పుడు లింక్ చేస్తూ ఒక ఫేక్ ఫొటోస్ కూడా సృష్టిస్తూ ప్రజల్ని రకరకాల గందరగోళాలకి గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. పద్నాలుగు పంతొమ్మిదిలో ఇదే రకమైనటువంటి ఎత్తుగడలతో ఆనాడు ప్రభుత్వం మీద ఒక దుష్ప్రచారాన్ని కొనసాగించారు. చివరికి వివేకానందరెడ్డి హత్య, కోడికత్తి కేసు, పింక్ డైమండ్, డిఎస్పీల ప్రమోషన్లు నిస్సిగ్గుగా ఒక అబద్ధపు ప్రచారాన్ని కొనసాగించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది ఎన్నికల్లో లబ్ధి పొందింది. పంతొమ్మిది ఇరవై నాలుగులో కూడా ఇదే రకమైనటువంటి ప్రయత్నం చేశారు. ఇరవై నాలుగులో పదకొండు సీట్లు వచ్చినా ఇంకా బుద్ధి లేకుండా ఈ ప్రభుత్వంపై బురద జల్లుడు కార్యక్రమాన్ని నిర్వహిస్తూనే ఉన్నారు.